సకల భారత జాతీయులకు, ప్రేక్షక దేవుళ్లకు, మా వాకర్ మిత్రులకు నమస్కారాలు. ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ పంద్ర ఆగస్టు రోజున ఈ రకంగా మిమ్మల్ని ఉద్దేశించి నాలుగు మాటలు చెప్పే అవకాశం ఇచ్చినందుకు ఫ్యాక్ట్ టీవీ వారికి కృతజ్ఞతలు. మిత్రులారా, అమ్మ మీద, నాన్న మీద లేదా మన కుటుంబం మీద అన్ని రకాలుగా పిల్లలకు, కుటుంబ సభ్యులకు భక్తి ఉండటం సహజం. కానీ ఈ రోజున పిల్లలకి అసలు దేశం అంటే ఏమిటి, సమైక్యంగా ఒక దేశంగా మనం ఉండటం వల్ల జరుగుతున్న ఉపయోగాలు ఏమిటి, మనకి యునైటెడ్గా ఉండటం వల్ల కలిగే ఉపయోగాలు ఏంటి, ఉండకపోకుండా మనలో మనం కలహించుకొని మతాలుగాను కులాలుగాను చీలిపోవటం వలన జరిగే అనర్థాలు ఏమిటి అనేది అటు మొన్న మయన్మార్లో చూసాం, మొన్న ఆఫ్ఘనిస్తాన్లో చూసాం, నిన్న శ్రీలంకలో చూసాం, నేడు మన మిత్రులు ఒకప్పుడు మన దేశంలో అంతర్భాగమైన బెంగాలీలు బంగ్లాదేశ్లో చూస్తున్నాం. మిత్రులారా, దేశం మీద భక్తి లేకపోతే ఎవరికి వారు, నేను జొమాటోలో కాఫీ ఆర్డర్ పెట్టి వంద రూపాయల కాఫీ తాగలను, నేను జొమాటోలో బిర్యానీ తెప్పించుకొని రాయల్టీగా నా ఏసీ రూమ్లోనే నేను తినగలను, నేను ఈ సేఫ్ సెక్యూర్డ్ సొసైటీలో ఉన్నాను, ఉంటాను అనే భ్రమ మీకు బంగ్లాదేశం చూస్తేనో లేకపోతే శ్రీలంకను చూస్తేనో లేకపోతే ఆఫ్ఘనిస్తాన్ చూస్తేనో కొంతవరకు అర్థమై ఉంటుంది, మయన్మార్ని చూస్తేనో. కనుక దయచేసి అసలు దేశంగా మనం యునైటెడ్గా లేకపోతే, దేశభక్తి అనేది మన నర నరాన పిల్లలకు పెద్దలకు లేకపోతే, దేశం ఫస్ట్ అని మన ప్రధానమంత్రి చెప్పినట్టు అనే కాంక్ష లేకపోతే ఏం జరుగుద్ది? మన జీవితాలు ఎలా అల్లకల్లోలం అయిపోయి అనాథలం అయిపోయి చివరికి ఆక్రందనలు చేసుకుంటూ మరణించాల్సి వస్తుంది అనేది చుట్టుపక్కన సమాజంలో పక్క దేశాల్లో చూస్తున్నాం. ఈరోజు అగ్రదేశాలు అనబడే ఉగ్రదేశాలు వారి వారి కుట్రలతో ఏ దేశాన్నైనా ఆ దేశాన్ని దేశాధ్యక్షుడిని అధ్యక్షురాల్ని పరిగెట్టించి కొట్టగల స్థితి, కలుగులో దాక్కున్న వాళ్ళని, తోరల్లో దూరిన వాళ్ళని కూడా బయటికి లాక్కొచ్చి కాల్ చేయగల స్థితి. ఈ దుస్థితి ప్రపంచవ్యాప్తంగా రోజు రోజుకి ముదురుతున్నది, ఎక్కువ అవుతున్నది. కనుక దీనికి అంతటికీ ఒకటే సమాధానం, పిల్లల దగ్గర నుంచి దేశభక్తిని పెంపొందించండి. దేశం కోసం మేము అందరం అవసరమైతే సైనికులుగా మారుతాం. నూట నలభై ఐదు కోట్ల మంది ప్రజలము మరొక నూట నలభై ఐదు కోట్ల మందికి సమాధానం చెబుతాం అనే స్థితికి దయచేసి తీసుకురాగలగాలి. దేశభక్తే ఫస్ట్, దేశమే ఫస్ట్, తర్వాతే మన అమ్మ నాన్న, మన కుటుంబం, మన ఇల్లు, మరొకటి మరొకటి. రేపు ఈ ఇదే సంకల్పంతో పంద్రా ఆగస్టు పండగ రోజున ఇంటింటికి హర్ ఘర్ తిరంగా జెండా ఎగరేసి జెండాకి ఎంత గౌరవం ఇస్తామో రేపు ప్రత్యక్షంగా చూపించండి. మా దేశం అంటే మాకెంత గౌరవం, మా దేశం అంటే మాకెంత భక్తి అనేది రేపు అందరూ సైనికుల వలె చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మిత్రులారా, దేశం యునైటెడ్గా సేఫ్గా ఉన్నంతసేపే మన సేఫ్టీ. ఒక్కసారి దేశం మనలో మనకు చీలికలు వచ్చో రకరకాల ఫీలింగ్స్ పెట్టుకోనో చీలిపోయిన ఎడల అది కులాలు అవ్వచ్చు, మతాలు అవ్వచ్చు, మరొకటి అవ్వచ్చు, వర్గాలు అవ్వచ్చు, నాశనం అయిపోతాం, అనాథలైపోతాం, ఆక్రందిస్తూ మరణిస్తాం. అది తెలుసుకోండి దయచేసి. మరొక విషయం ఏంటంటే, మనలో చాలామంది దురదృష్టం ఏంటంటే మతాల వారీగా, కులాల వారీగా, రాష్ట్రాల వారీగా, జిల్లాల వారీగా, వర్గాల వారీగా చీలిపోయి దేశభక్తి అనే ముఖ్యమైన విషయాన్ని వెనక్కనెట్టి ఈ దురదృష్టకర భక్తుల్ని, ఈ దురదృష్టకర భక్తిని ముందుకు తెచ్చుకుంటున్నాం గనక దయచేసి నా భారతీయ మిత్రులందరికీ, అది తెలుగువారు అవ్వచ్చు, ఇతర వారు అవ్వచ్చు, అందరికీ ఒకటే నా విన్నపం, పిల్లలకి దేశభక్తిని ఉగ్గుపాలతోనే నేర్పటం మొదలుపెట్టండి. దేశభక్తి చాలా అత్యవసరం, దాని తర్వాతే విద్య కూడా. అలాగే నేషన్ ఫస్ట్, దేశమే ముఖ్యం. దయచేసి ఈ అవకాశం ఇచ్చిన ఫ్యాక్టరీ వారికి, మన భారతీయ సహోదరులందరికీ, సోదరీమణులకు నమస్సుమాంజలు. ఆగస్టు పదిహేనుకి మరొక్కసారి మనం దేశభక్తి పెంపొందించుకునే కార్యక్రమాన్ని తెలంగాణ ఎగరేస్తూ మన దేశం అంటే మన గుండెల్లో ఎంత భక్తి ఉన్నది అనేది నా సమాజానికి, ప్రపంచానికి, ఆగ్ర ఉగ్ర దేశాలకి చాటి చెబుదాం. జై హింద్.